నిడదవోలు పురపాలక సంఘాన్ని గ్రేడ్ టూ నుంచి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. గత మూడేళ్ల ఆదాయం, అభివృద్ధి ప్రమాణాలను పరిగణలోకి తీసుకుని హోదా పెంపు తక్షణమే అమల్లోకి వస్తుందని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ తెలిపారు. వజ్రోత్సవ వేళ ఉచిత హోదా వృద్ధి చేత ప్రధాని, ఉప ముఖ్యమంత్రి, మంత్రి నారాయణకు మంత్రి కందుల దుర్గేష్, స్థానికులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇదే ఉత్తర్వులో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీని కూడా గ్రేడ్ వన్కు పెంచినట్లు ప్రకటించబడింది.
సోదరులు దుర్గేష్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్లు, చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అధికారులందరికీ, నిడదవోలు సోదర సోదరీమణులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. నన్ను మనందరికీ కూడా చరిత్ర తెలియజేస్తున్నటువంటి విషయం, పదమూడు పద్నాలుగవ శతాబ్దంలో చాళుక్యులు పాలించారని, భీమా చాళుక్యుడు అనేటువంటి రాజు రాష్ట్రకూటల నుండి నిడదవోలుని గెలుచుకున్నారని, అదేవిధంగా వీరభద్ర చాళుక్యుడు ఏదైతే ఇందాక సోదరులు దుర్గేష్ గారు చెప్పారో రాణి రుద్రమదేవిని పెళ్లాడి ఇక్కడికి తీసుకుని వచ్చారని మనకి చరిత్ర తెలియజేస్తున్నటువంటి విషయం. నిడదవోలు అభివృద్ధికి దోహదపడతారో అటువంటి వారిని ఎన్నుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ కూడా సోదరులు దుర్గేష్ గారిని మీ శాసనసభ సభ్యుడిగా, అదేవిధంగా నన్ను మీ ఎంపీగా మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించారు. అనూహ్యమైనటువంటి విజయం, ఎవరూ కూడా ఇంతటి అద్భుతమైనటువంటి విజయం అందిస్తారని చెప్పి ఆలోచన కూడా లేనటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి విజయాన్ని మా ఇరువురికి కూడా మీరు అందివ్వడం జరిగింది. త్రాగునీటిని అందివ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఇరవై ఏడు కోట్ల రూపాయల మేరకు నిధుల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అది మాత్రమే కాకుండా దగ్గర దగ్గర నాలుగున్నర కోట్ల రూపాయలని ఎన్టీఆర్ నగర్కి, అదేవిధంగా ఎనభై ఐదు లక్షల రూపాయలని టిడ్కో సముదాయానికి త్రాగునీటి వసతి కోసం వారు ఏ విధంగా తీసుకొచ్చారో నేను మీకు ఇక్కడ కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అతి త్వరలోనే ఆర్ఓబి సైతం కంప్లీట్ చేసుకునేటువంటి పరిస్థితిని ఇవాళ నిడదవోలులో మనం అందరం కూడా చూడబోతున్నాం. అద్భుతంగా మనం.